అంశం ఏమంటే, ఇక బెల్లం చుట్టూ ఈగలు అన్నట్టు గెలిచాకనే అందరూ అప్పటి వరకు లేని మిత్రులంతా బయటకు వస్తారు. రాజకీయ నాయకుడికి కానీ ఒక పార్టీకి కానీ ఎన్నికలకు ముందు ఎవరైనా ఇతర పార్టీల నుంచి వచ్చి పార్టీలో చేరడం కానీ నాయకుడికి అండదండలుగా నిల నిలబడ్డారు అంటే అందులో ఒక అర్థం ఉంది. అది ఒక సందర్భోచితంగా కూడా చెప్పుకోవచ్చు. అయితే అప్పటి వరకు అధికార పక్షంలో ఉండి ఎన్నికల అనంతరం గెలిచిన తరువాత వచ్చి పార్టీలో చేరే వారి పట్లే తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే వారు కేవలం మీరు కష్టపడి గెలిచిన అధికారాన్ని తద్వారా వచ్చే ప్రయోజనాలను పొందడానికి మాత్రమే వస్తుంటారు. ఇతర స్థాయిలో ప్రజలతో నిత్యం తిరుగుతుంటాం కాబట్టి ఇది ఒక సూచనగా పేర్కొనడం జరిగింది. ఇప్పుడు గతంలో అధికార పార్టీలో కావచ్చు, మీకు దూరంగా ఉన్నవారు కానీ ఇప్పుడు మీరు గెలిచారు, అధికారంలోకి వచ్చారు, ఇప్పుడు అధికార పార్టీ నుంచి వచ్చే ప్రయోజనాలు ఫలాలు అనుభవించడానికి నెమ్మదిగా ఉండదు. అఫ్కోర్స్ న్యూట్రల్గా ఉండేవారు వచ్చి ఏదో మీకు చెప్పినా కూడా అదొక రకం. అప్పటి వరకు అధికార పక్షంలో ఉండి అక్కడ తమ ప్రయోజనాలు సిద్ధించుకొని ఇప్పుడు మీకు మద్దతుగా పార్టీలో చేరతామని కానీ మీకు మద్దతుగా నిరంతరం మీ చుట్టూ తిరిగే వారి పట్ల కొద్దిగా జాగ్రత్తగా ఉండడం ఎంతైనా రాజకీయ నాయకుడికి అవసరం.